హాయ్ అండి, welcome back to channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి వెజ్ దమ్ బిర్యానీ. ఈ వెజ్ దమ్ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాన్ వెజ్ తినే రోజుల్లో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇంట్లో వాళ్ళందరూ చక్కగా ఎంజాయ్ చేస్తూ మరీ తినేస్తారు. ఇంకెందుకండి ఆలస్యం, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బంగాళాదుంప ముక్కల్ని, ఒక కప్పు క్యారెట్ ముక్కల్ని తీసుకోవాలండి. దుంప ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని కాస్త పెద్ద సైజులో ఉండే విధంగా కట్ చేసుకోండి. అరకప్పు ముందుగా నానబెట్టి ఉడికించిన బఠానీలు, అరకప్పు ముందుగా నానబెట్టి ఉడికించిన శనగల్ని తీసుకోవాలండి. పెద్ద శనగలు ఉంటాయి కదా, మనం చోలే మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తాం, ఆ శనగలు అనమాట. బఠానీల్ని శనగల్ని ముందుగా మనం ఉడికించుకుంటే మనం దమ్ చేసేటప్పుడు సమయం ఎక్కువ పట్టదండి, తొందరగానే ఉడికిపోతాయి. అరకప్పు ముందుగా నానబెట్టిన మిల్ మేకర్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon garam masala, half tablespoon biryani masala, అరకప్పు పెరుగు, ఒక చెక్క నిమ్మరసం, కాస్త కసూరి మేతిని వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా కావాలంటే క్యాప్సికమ్, మీకు నచ్చినవి కూరగాయలను వేసుకోవచ్చండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, 8 వెల్లుల్లి రేకలు, కాస్త పుదీనా, కాస్త కొత్తిమీర, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని, 2 టేబుల్ స్పూన్స్ నూనెని వేసి ఒక పాయ ఉల్లిపాయ తరుగు, సన్నగా కట్ చేసిన ఒక కాయ టమోటాను వేసి వేయించాలి. వీటిని బాగా వేయించిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసిన మిశ్రమాన్ని కూడా వేసి ఒకసారి వేయించండి. ఇంకా దీనిలో మనం ముందుగా మిక్సీ పట్టాం కదండి, ఆ పేస్ట్ను కూడా వేసి కొద్దిగా వాటర్ను కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మగ్గనివ్వండి. మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి. ఈలోగా రైస్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి తీసుకోవాలండి. నేనైతే బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. మరొక పక్క ఒక గిన్నెలో, వెడల్పాటి గిన్నెలో 2 లీటర్లు నీళ్ళను వేసి బిర్యానీ మసాలాలు, బిర్యానీ ఆకులు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొత్తిమీర, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి నీళ్ళను మరగనివ్వండి.
ఎసరు మరుగుతున్నప్పుడు మనం ముందుగా కడిగి పక్కన ఉంచాం కదండి రైస్ని వేసి ఉడికించుకోండి. రైస్ అలా ఉడుకుతున్నప్పుడే మనం కర్రీని ప్రిపేర్ చేస్తున్నాం కదండి, ఆ కర్రీని బాగా దగ్గరికి అయిన తర్వాత ముందుగా కాస్త ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక 80% ఉడికిన తర్వాత ఈ రైస్ని తీసి ఆ కర్రీ పైన వేసేసేయండి. రైస్ని మరీ మెత్తగా ఉడికించేయకండి. ఒక 80% ఉడికితే మనం దమ్ చేసేటప్పుడు మగ్గిపోతుంది. ఈ విధంగా రైస్ని తీసి లేయర్స్ కింద వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత మనం ముందుగా కర్రీని తీసాం కదండి, ఆ కర్రీని వేసి సమానంగా పైన స్ప్రెడ్ చేసి దానిపైన కూడా రైస్ని వేసేసేయండి. పైన రైస్ని వేసిన తర్వాత మనం రైస్ ఉడికించేటప్పుడు వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ని కూడా పైన సమానంగా ఈ విధంగా వేయండి. కాస్త పుదీనా కొత్తిమీరను కూడా వేసి సమానంగా స్ప్రెడ్ చేయండి. మీరు కలర్ రావడం కోసం కావాలంటే ఫుడ్ కలర్ని వేసుకోండి, లేదంటే కుంకుమ పువ్వును కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి కరిగించి నేతిలో పసుపుని వేసి కలర్ రావడం కోసం ఈ విధంగా వేస్తున్నానండి. పైన విధంగా వేసిన తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, బాగా కుక్ అయింది. దాన్ని మూత పెట్టేసి అలా ఉంచేసేయండి. నేను కర్రీని కూడా ప్రిపేర్ చేశానండి. బంగాళదుంప మిల్ మేకర్ కర్రీని ప్రిపేర్ చేశాను. ఈ వెజ్ దమ్ బిర్యానీలోకి కర్రీ ఏమీ అవసరం లేదండి, కర్రీ లేకున్నా బాగుంటుంది. కానీ నేనైతే కర్రీని ప్రిపేర్ చేశాను. మనం రెగ్యులర్గా వెజ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము, కానీ ఓసారి ఇలా వెజ్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. వెజ్ దమ్ బిర్యానీలో మీకు నచ్చిన కూరగాయలను వేసుకోవచ్చండి. కాలీఫ్లవర్ని, బీన్స్ని, క్యాప్సికమ్ను కూడా వేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్తో పని లేకుండా వెజ్తో కూడా ఈ విధంగా టేస్టీగా వెజ్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి పద్ధతిలో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.